నమస్తే, welcome to A R K T V. Tollywood sweetie అనగానే అభిమానులకు, ప్రేక్షకులకు టక్కున గుర్తొచ్చే పేరు anushka shetty. ఎందుకంటే దాదాపు రెండు దశాబ్దాలుగా ఈ అమ్మడి సినిమాలు చేస్తూ ఇక్కడి ప్రేక్షకులను అలరిస్తోంది. బాహుబలితో దేశవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకుంది. అయితే నలభై ఏళ్ళు దాటిపోయినా ఇంకా పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయింది. గతంలో పలు రూమర్స్ వచ్చినప్పటికీ అవేవి నిజం కాలేదు. అయితే ఇప్పుడు మరోసారి ఆమె పెళ్లి వార్తలు తెరపైకి వస్తున్నాయి. ఆమె ఓ క్రికెటర్ను వివాహం చేసుకోబోతుందని అంతా మాట్లాడుకుంటున్నారు. అదేంటో చూద్దాం. హీరోయిన్ అంటే రెండు సన్నివేశాలు, మూడు పాటలు మాత్రమే కాదు, అవసరమైతే సినిమా మొత్తాన్ని వంటి చేత్తో నడిపించగలమని నిరూపించిన కథానాయిక anushka shetty. మొదట్లో అందాలు బాగానే ఆరబోసిన ఆ తర్వాత జేజమ్మ, రుద్రమదేవి, దేవసేన, భాగమతి వంటి పాత్రలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అలా భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ను పెంచేసుకున్నారు. ఇంకా చెప్పాలంటే లేడీ ఓరియంటెడ్ సినిమా అనగానే anushka పేరు గుర్తొచ్చేలా తన నటనతో ప్రేక్షకుల్ని మాయ చేశారు. ఆమె anushka ప్రొఫెషనల్ లైఫ్తో పాటు పర్సనల్ లైఫ్ గురించి సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వార్తలు వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా ఆమె పెళ్లి, రిలేషన్షిప్ గురించి ఎన్నో వార్తలు వచ్చాయి. టాలీవుడ్కి చెందిన ఓ ప్రముఖ దర్శకుడి కుమారుడిని anushka పెళ్లి చేసుకోబోతున్నారంటూ అప్పట్లో పలు వెబ్సైట్లలో వార్తలు వచ్చాయి. వీటిని కూడా anushka అప్పట్లో ఖండించింది. anushka హీరో ప్రభాస్ రిలేషన్లో ఉన్నారంటూ ఎప్పుడూ వార్తలు వైరల్ అవుతూనే ఉంటాయి. దీనిపై వీరిద్దరూ స్పందించి తాము మంచి ఫ్రెండ్స్ అని కూడా చెప్పారు. అయినప్పటికీ ఆ పుకార్లు ఎప్పుడూ వస్తూనే ఉన్నాయి. ఇలా ఇన్నేళ్ల నుంచి anushka పెళ్లిపై ఎన్నో వార్తలు వినిపిస్తున్నా ఒక్కసారి కూడా అవి నిజం కాలేదు. పెళ్లిపై నమ్మకం ఉంది. అయితే ఈ మధ్య అనుష్కనే స్వయంగా తన పెళ్లి గురించి మాట్లాడింది. ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, వివాహ వ్యవస్థపై నాకు నమ్మకం ఉంది, పెళ్లికి నేను ఎప్పుడూ వ్యతిరేకం కాదు, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని anushka చెప్పుకొచ్చింది. స్టార్ క్రికెటర్తో అయితే ఈ క్రమంలోనే తాజాగా ఇప్పుడు మళ్ళీ anushka పెళ్లి వార్తలు తెరపైకి వచ్చాయి. ఆమె ఓ క్రికెటర్తో పెళ్లికి సిద్ధమైనట్లు బయట కథనాలు వస్తున్నాయి. ఈ పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు కూడా ఓకే చెప్పుకున్నారని ఆ కథనాల్లో రాసి ఉంది. మరి ఇందులో నిజమెంతో అనేది తెలియదు, కానీ ఈ వార్త మాత్రం నెట్టింట ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది.